Hi hello friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మనమైతే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాను. సో గుడ్ న్యూస్ ఏంటంటే మనకి శనివారం రోజు వరకు వచ్చేసి మనకి రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే ఖాతాలో అయితే జమ అయినాయి. సో మనకి సోమవారం రోజున అంటే రేపు అనేది ఖాతాలో డబ్బులు ఎన్ని ఎకరాలకు జమ అవుతాయి అనేది ఈ రోజు వీడియోలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. కాబట్టి మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని మాత్రం ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడు లేట్ చేయకుండా టాపిక్లు వచ్చేస్తే టాపిక్లు వచ్చేసి మనకైతే శనివారం రోజున వరకు రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలో అయితే జమ అయినాయి. సో ఎన్ని ఎకరాలకైనా అంటే దాదాపు రెండు ఎకరాలు ఉన్న రైతులకైతే అయిపోయినాయి. మూడు ఎకరాల రైతులకు చాలా తక్కువ మందికి అయితే అయితే. సో రేపటి రోజున సోమవారం రోజు నుంచి వచ్చేసి రైతుల ఖాతాలో ఐదు వేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి రేపు సోమవారం లెవెన్ తర్వాత ఒకసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోండి. పదకొండు మనకి పదకొండు తర్వాత వచ్చేసి ఐదు వేల రూపాయలు అనేది ప్రతి ఒక్క రైతు ఖాతాలో అయితే జమ కాబోతున్నాయి. సో దీంతో పాటు రుణమాఫీ గురించి కూడా మొన్న అసెంబ్లీ మీటింగ్లో కూడా చే అంటే క్యాబినెట్లో కూడా మాట్లాడుకోవడం అయితే జరిగింది. ఎందుకంటే రుణమాఫీ అలాగే వ్యవసాయానికి సంబంధించిన విద్యుత్ అనేది ఇరవై నాలుగు గంటలు ఇస్తుందా అని ప్రభుత్వం అయితే అంతకుముందు రాకముందే కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది నేతలు అయితే చెప్పడం అయితే జరిగింది కదా. సో ఈసారి కూడా మనకి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తామని చెప్పారు. దాంతోపాటు రైతు రుణమాఫీ కూడా అతి త్వరలో అవుతుందని చెప్పడం అయితే జరిగింది. సో మనకైతే రుణమాఫీ అనేది అతి త్వరలో అయిపోతుంది. రైతు బంధుకు సంబంధించిన డబ్బులు అనేది పదిహేను వేలలో ఈసారి మాత్రం పదివేలు ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి దానికి సంబంధించిన యాసంగి పంటకి ఐదు వేల రుణం అవుతుంది. సో ఈ వీడియోని మాత్రం కంపల్సరీ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్కి అయితే డైలీ అయితే ఫాలో అవ్వండి.